నోరెందుకు ఇచ్చాడు రథం రావడానికే పళ్ళు ఎందుకు ఇచ్చాడు నవనడానికే కాదు కరవడానికి అదిగో తీసుకో తీసుకో కొట్టు మక్ కొట్టు కొట్టు నీ మాటల్లో బలం ఒక ఆడగాని శీలాన్ని కాపాడింది ఎదిరించే శక్తిని ధైర్యాన్ని అందించాయి అయిపోతున్న ప్రజలకు నీ మాటలు కావాలి ఆ మాటలతో నువ్వు విప్లవ జ్వాల వెలిగించాలి లేదు చూసావా బిడి వెలిగించుకోవడానికి అగ్గి పెట్టే దొరకలేదు ఇక విప్లవ జ్వాల వెలిగించను పేపర్ తీయద్దు నీ సౌండ్ బాక్స్ మీద తీవ్రవాదుల ఇయ్య విప్లవం గోడల మీద కిక్కింది జ్వాల ఆర్టీసీ బస్సులు తగలెడుతుంది మళ్ళీ నేను ఎందుకు తల్లి విప్లవ జ్వాల వెలిగించడం జిడ్డు ఆ తగులుడు వదిలించుకుంటే నువ్వు తగులుకున్నావా జిడ్డు తగులుకుంటాను జిడ్డున కదా జిడ్డు చిన్నమదులు జంక్షన్ ఉంది తెలుసు ఉంటే ఏం ప్రయోజనం దానిలో బుద్ధి జ్ఞానం ఉంటేగా నాకేదో కోపం వచ్చింది తిట్టాను కొమ్మన్నాను పోవడమేనా అనవసరంగా నీ గురించి నేను కూడా అన్నం తినలేదు మరి నువ్వన్నా తిన్నావా అబ్బా నీ క్యారెక్టర్ ఏంటో నాకు అర్థం కలదు జిడ్డు నీకున్న బుర్ర ఎంత నా క్యారెక్టర్ సైజ్ ఎంత ఎలా అర్థమవుద్ది అమ్మా స్వాతి చూడమ్మా వీడు అన్నం తిన్నావా అని వాడిని నేను అడిగాను తప్ప నన్ను అడిగాడు వాడు అన్నం తిన్నావా ఏది అడుగుతున్నాకే చిన్న చిన్న అక్కడ కాదు ఎక్కడ జిడ్డు ఎక్కడ జిడ్డు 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 పద నాకు ఆగలవుతుంది వస్తానమ్మా ఈ రాయి చూస్తుంటే ఈ ఏరియాలో ఎక్కడో వెరైటీస్ ఉందని నా అనుమానం అనుమానం అనారోగ్యం వెంటనే ఈ రాయిని మినరల్స్ అండ్ ఓర్ డిపార్ట్మెంట్ కి పంపించి టెస్ట్ చేయించండి గ్రౌండ్ స్టడీ చేస్తే వెరైటీస్ గారి మీ స్థలంలో ప్రారంభమైంది కానీ అసలు గని మాత్రం పక్కనే ఉన్న లక్ష్మీనగర్ లో ఉంది ఆ లక్ష్మీనగర్ ను మీరు సొంతం చేసుకుంటే ఇండియానే కొనియొచ్చు అవును సార్ అక్కడ దొరికేది గెలాక్సీ గ్రానైట్ ఆ గ్రానైట్ విలువ అమెరికాలో చదర పడుకు పదిహేడు వేల డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో అరవై వేల రూపాయలు ఆ లక్ష్మీనగర్ ఎవరితో వెంటనే ఎంక్వైరీ చేయాలి డాడీ ఏంటమ్మా నీ మొహం చూస్తుంటే పది కోట్ల టెండర్ నీ హుషారు చూస్తుంటే నూరు కోట్ల కాంట్రాక్ట్ కొట్టేసినంత ఆనందంగా ఉంది ఏంటి నీ నీ శక్తి టెండర్ ఎవరమ్మా ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ అయితే బెటర్ నా పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి ఆయన డాడీతో గనుల మంత్రి కొడుక మన గనుల వ్యవహారాలు అన్ని అమ్మా మనిషి బ్రతకడానికి ప్రాణవాయువు ఎంత అవసరము డబ్బు అంతే నీ ండేసిన కుర్రాడెవరు చెప్పాయమ్మా చెప్పు తల్లి మీరు లక్ష్మీనగర్ పేరు వినారా నేను ప్రేమించింది లక్ష్మీనగర్ యజమాని బంగారయ్య కొడుకని బంగారయ్య కొడుక నువ్వే అనుకున్నా పిసినారి కప్పు కొడుతూ ఉంటే నీ ఇల్లే అనుకున్నాను రా ఏం తీసుకుంటావరా నేను హార్లిక్స్ తీసుకుంటాను హార్లిక్సా పొద్దున్నే బల్లి పడిందని బయట పడేసేనే అప్పోని ఆయన బొత్తింక పడింది పర్వాలేదా ఎందుకురా అయినా మనలో మనకి మర్యాదలు ఏమిటి ఇది ఇది పెద్ద మనిషి మాట అంటే కావాలని అడగగానే అడగకూడదు నువ్వు పక్క హోటల్కి వెళ్ళి టీ తాగవయ్యా ఇప్పుడు నాకున్నది సింగిల్ డాటర్ నీకున్నది సింగిల్ కొడుకు నా ఆస్తి నా సింగిల్ డాటర్ అయినప్పుడు నా సింగిల్ డాటర్ నీ సింగిల్ కొడుకు అయినప్పుడు మరి నా ఆస్తి అంతా ఇదే కదా సింగిల్ ముక్క కూడా అర్థం కాలేదు ఒక్క ముక్కలో చెప్తాను విను నా కూతుర్ని నీ కొడుకు ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా బంగారం బంగారం ఏమైందా వీడికి కాలిపోయినట్టుందండి మీ దగ్గర చల్లరుందా ఉందండి ఇక్కడ పావలా పడిపోయింది ఎవరిదో అదే గాలి వచ్చేసిందండి అయ్యి నాకు తెలుసయ్యా వీడికి ఏం చేస్తే తెలివిస్తుందో ఇందాక ఏంటో అన్నా ఏంట్రా అది మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చానురా రా క్యాష్ గా ఒక కోటి రూపాయలు ఇస్తాను రా వేద ఒక్కోటిదే ఉందిరా అంతా పెళ్లి ఖర్చు అయిపోకూడదు కానీ అమ్మాయికి ఒక రూపాయలు విలువ చేసే నగలు మూడు కోట్లు విలువ చేసే బంగళ ఉన్నాయి నగలు తాకట్లో ఉండకూడదు కోట్ల రకం అకౌంట్ లో ఉందిరా పేద ఉందిరా బ్యాంక్ వంటి తగ్గు అని బాధపడకూడదు వెంటనే ముహూర్తం పెట్టేద్దాం బియ్యం కోరలు ధరలు తగ్గాక పెళ్లి చేద్దాం అంతవరకు మనం ఆగొచ్చు కానీ వాళ్ళు ఆగలేక మనల్ని తాతలు చేసేస్తారు ఇచ్చి ముహూర్తం చూసి ఆ మూడు ముందు వేయించేద్దాం రా సరేనా నువ్వు సరేనాక నేనే ఉంటాను అదే అంటాను ఆ వస్తాను రా